ఏం చేస్తున్నాడా మళ్ళీ నువ్వు వచ్చావరా ఎందుకు వస్తాడు నీకు వచ్చా ఎందుకు వస్తాడు

పదికొక మాసం మేం తింటావాంటావా ఇది తింటాం మేము ఏది తింటాం ఏం తిన్నావు తిన్నావుం తినాయ్ చెప్పి పది ఒక ఎవరు చంపాలని

నువ్వు నువ్వు ఇంకా రెండు వేల రూపాయలు ఇచ్చి పట్టుకు వచ్చి రెండు వేలు ఎవరికి మళ్ళీ వేలు ఇచ్చా రెండు వేలు ఇచ్చావా బాగా ఇచ్చావా నిజు నారోజు కక్కేసా నిజున్నా రోజు కక్కేసా ఎంత ఇంద్ర ఏ ఇంద్ర మొబైల్ ఎంత ఏంది ఇప్పుడు తెచ్చా ఇప్పుడు ఏం మాసం మాసం ಮರ್ಯಾದ ಕೊಡ್ ಮರ್ಯಾದ ಹೇಳಿದ್ರೆ ಮರ್ಯಾದ ಹಿಂಜಾ ಮರ್ಯಾದ ಮರ್ಯಾದ

మేము మా కాకొస్తావు ఏడకరా బాబు నువ్వు కొత్త తింటామని నీ చెప్పావా నువ్వు చెప్పావా మేము తింటామని ని చెప్పావా నువ్వు చెప్పావా నేనేం తిన్నా నువ్వు తినే ఏం తిన్నాడు ఏం తిన్నాడు చెప్పేం తిన్నాడు ఏం తిన్నా నిన్న తిన్నావు

ఏంటి ఏంది పెట్టుకొచ్చా ఏదో తిన తేనో తినారా ఏం ఏం చేస్తారు నాకు మర్యాద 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 మేము తినం మాకు అవసరం లేదు ఆయుష్ మాకు అవసరం లేదన్నా మర్యాద కూడా తెలుగు కాదు జపాటు జపాన్ని కింగ్ అయినా తీసుకెళ్లి నీ తినరా బాబు ఇంతరావు ఏతారు ఊరుకు నడవలా పోతరా కాగలు పుడుకోడా ఏతారు ఊరుకు నడవలా పోతరా కాగలు పుడుకోడా చెనో మెందరో చెనో చెన్నకు నువ్వు అసలు ఎల్లి చేवता ఎల్లో నువ్వు ఏం సార్ ఏయ్ కొత్తవా ఎంద్ర వతఎంద్ర ఎప్పుడు బడ ఏ బడ వతఎంద్ర అ ఏంజే ఏంజేత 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 అమ్మేత అమ్మేత నీ వందరా అమ్ము సోదా అమ్మా

నాకు అవసరం లేదు అవసరం తిన్నావు పదికొక్కలు మాసం తెచ్చి ముందు బాబాయ్ ఏం బాబాయ్ ఏం బాబాయ్ రే ఎవరి నీకు బాబాయ్ అసలు బాబాయ్ అంటావు అసలు నేను బాబాయ్ తెచ్చా కదా నుంచి ఏ పదిహేను వేలు

కష్టపడి నువ్వు తిను తేడం కోసం నేను తిను ఎల్లాలో జరిగిన పది కోళ్ళు బట్టుకొచ్చిన ఎలాలో జరిగిన పది కోళ్ళు పట్టుకొచ్చాను పది కోళ్ళు తింటానరాడు మంచి జన్మితున్నా నువ్వు మంచి జన్ మంచి జన్ దరి దరిద్ర మాట్లు మాట్లాడతావు మమ్మల్ని ఎవరు అసలు నువ్వు అసలు నువ్వు వచ్చేవారు ఐదు నట్రద్కొని రాసింది ఐదు నటవుంద్రు ఎలా తొందర ಅರೇ ಎಪ್ಪತ್ತಸಾಲ ಮಸಾಲೆ ನೀವ್ ಮಸಾಲದ್ದು ನೀವ್ ಒದ್ದು ಅಂಟ್ಕೋರ ಅಂಟ್ಕೋರೇ ತಿರೋದಕ್ಕೆ ಕೊಕ್ಕಲ್ ಬರ್ತಾವೇಂದ್ರ ಏನ್ ಇದ್ರಾಬಾಯಿ ಬಾಬಾಯ್ ಅಸಲ ನೀ ಊರ

Entra en mi entra en mi

ತಿನ್ನ ಯಾರು ಕೆ

아이 빼야 마송, 야지 빼야지 빼야야누빼야

ఏం చేస్తాం మేము దొంగ దొంగమ్మ కొడతా ఏది మమ్మల్ని ఏడిపిస్తాను ఏదో ఇదా ఏది ఇదే దొంగ మమ్మల్ని ఏడిపిస్తాను అసలు నువ్వు మాయపడబడతావు అరే నీ జానం ఉందా అరే సిగ్గుర మాయపడబడతా బలం వచ్చేది ఏంట్రా మమ్మల్ని లేడిపోతావే ఎగుడరు నువ్వ ఏంట్రా మమ్మల్ని లేడిపోతావే ఎగుడరు నువ్వ ఏంటోసరా ఏంది తిని ఏంది తిని మిందనేరా నిన్ను కొద్దు నీ ఏరిలోకి వచ్చా అంటే మాత్రం ఏం చేస్తావ్ ఏం చేస్తావ్ ఏదో ఏం చేస్తారు నువ్వు ನೀ ಅಮ್ಮ ಯಾವ್ದ ಕೊಡ್ಕಲಾರ ಯೋಜ್ ನೀ ಅಮ್ಮ ಯಾವ್ದೋಗ್ನ ಕೊಡ್ಕಲಾರು ಮಾತಾರ

ಜನ್ತ <laughs> <laughs> ఏం చేస్తాను నా మాసం ఎందుకు చేశాను చెప్పు చూసుకున్నాం పాలు కూడా మార్చి చూసుకో పాలు కూడా చూసుకో పాలు చూసుకో పాలు కూడా చూసుకోవా